తూర్పుగోదావరి జిల్లాఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ 2024-26 కార్యాచరణ సమావేశం కూడే మోజేష్ బాబు ఆధ్వర్యంలో మరియు రెవరెండ్ అమృతరావు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏడు నియోజకవర్గాల నాయకులతో ఈ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోడే మోజేష్ బాబును తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్స్ కౌన్సిల్ అధ్యక్షులుగా మరొకసారి ఏకగ్రీవంగా నియమించడం జరిగిందని ఏడు నియోజకవర్గాల నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పి టాటా విక్టర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏఐసిసి జుహానీ హలోనెన్, రాష్ట్ర అధ్యక్షులు ఏఐసిసి ఎం విజయసారథి, రాష్ట్ర secretary AIC Vallabhaneni Rambabu, brother K Moses Babu, Sukumar, bishop B Raju, Amrutharao, D Paramjyothi, J Rakshanandan, Gafoor Sheikh తదితర పెద్దలు పాల్గొన్నారు.
నియమించి సమర్థవంతంగా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి జిల్లా అధ్యక్షులుగా నియమించి, మరి అక్టోబర్ మాసం వరకు దాన్ని కొనసాగించడానికి వారు నాకు సహకారం అందించారు. మళ్ళా ప్రేమించి ఈ 2024, 2026 వరకు జరగబోతున్నటువంటి 2 సంవత్సరాలలో ఈ ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తూర్పుగోదావరి జిల్లాను బలోపేతం చేయడానికి పెద్దలు ఇచ్చినటువంటి సూచనల మేరకు దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారి యొక్క నాయకత్వంలో దైవజనులు మరి జుహానీ హలోనెన్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి నడిపించబడుతున్నటువంటి నాయకత్వంలో సమర్థవంతంగా సేవకులందరూ కలిసి యూత్ వింగ్గా, మహిళా విభాగంగా, అలాగే పొలిటికల్ వింగ్గా, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులుగా మరి నియోజకవర్గాల్లో, ఏడు నియోజకవర్గాల్లో కలుపుకొని, అందులో సమర్థవంతమైనటువంటి నాయకులను ఎన్నిక చేసుకొని.